హాయ్ అందరూ నమస్తే, welcome to our channel. ముందుగా వార్తల్లో వచ్చినటువంటి ముఖ్య వార్తలు చూసుకునే ప్రయత్నం చేద్దాం. BRS ఆస్తులు 1618 కోట్లు, కేవలం బ్యాంకు ఖాతాల్లోనే 1110 కోట్లు. 2023-24లో వచ్చిన వివరాల ప్రకారం 580 కోట్లు. బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్ల ద్వారానే 102 కోట్ల ఆదాయం. ఇతర రాష్ట్రాల్లో పార్టీ ఆఫీసులు, వాటి నిర్వహణకు కోట్లలో ఖర్చు. పార్టీ ఆడిట్ రిపోర్ట్ విడుదల చేసిన ఎన్నికల కమిషన్. అసెంబ్లీ ఎన్నికల కోసం 197 కోట్లు ఖర్చు. BRS పార్టీకి 1618 కోట్ల రూపాయల ఆస్తులు భారతదేశ వ్యాప్తంగా ఉన్నాయని చెప్పి ఇక్కడ మనకి ఎన్నికల కమిషన్ ఒక అఫిడవిట్ ఆడిట్ రిపోర్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. వాస్తవానికి BRS పార్టీ ఒక గత 14-15 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పార్టీ. ఆ పార్టీకి సంబంధించి 1618 కోట్లు ఆ పార్టీ అకౌంట్లో ఉన్నట్టు ఎన్నికల కమిషన్ ఒక రిపోర్ట్ను విడుదల చేసింది. చూసుకుందాం. అసలు BRS పార్టీ జాతీయ స్థాయిలో మరోసారి చర్చనీయంగా మారింది. 2024 మార్చి 31 నాటికి ఆ పార్టీ ఆస్తులు ఏకంగా 1618 కోట్లు కావడమే ఇందుకు కారణం. కేంద్ర ఎన్నికల కమిషన్కు ఆ పార్టీ అధికారికంగా ఆడిట్ పూర్తి చేసిన వివరాలను అందించింది. వాటిని కేంద్ర ఎన్నికల సంఘం మంగళవారం ప్రకటించింది. దీని ప్రకారం ఆ పార్టీ వద్ద బ్యాంక్ బ్యాలెన్స్ 1110 కోట్లు ఉన్నాయి. 2023-24 ఆర్థిక సంవత్సరంలో విరాళాల ద్వారా 580.52 కోట్లు రాగా బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ల ద్వారా మరో 101.76 కోట్లు వచ్చాయి. మొత్తంగా 685.5 కోట్లు రాగా అందులో 254 కోట్లు ఖర్చు చేశారు. 2023 మార్చి 31 నాటికి పార్టీ వద్ద డబ్బులు 680.20 కోట్లు ఉండగా 2024 మార్చి 31 నాటికి మరో 430 కోట్లు అదనంగా చేరాయి. దీంతో ఆ పార్టీ బ్యాంక్ బ్యాలెన్స్ 1110 కోట్లకు చేరింది. బీజేపీ బ్యాంక్ బ్యాలెన్స్ 7,114 కోట్లు. కాంగ్రెస్ బ్యాంక్ బ్యాలెన్స్ 857 కోట్లు. కాంగ్రెస్ బ్యాలెన్స్ 857 కోట్లు ఎందుకుందంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో ఎవరికి వాళ్ళు పర్సనల్గా మింగే ప్రయత్నం చేస్తారు. పర్సనల్గా వాళ్ళ స్వార్థం కోసం ఆ యొక్క మంత్రులు కానివ్వండి, తర్వాత ఎవరైతే కీలక నేతలు ఉన్నారో వాళ్ళ స్వార్థం కోసం, అంటే పార్టీకి వచ్చే ఫండ్ను కూడా స్వార్థానికి వాడుకునే నాయకులు కాంగ్రెస్ పార్టీలో చాలామంది ఉన్నారు. కాబట్టి 857 కోట్లు ఒక జాతీయ పార్టీకి 857 కోట్లు రావడం అనేది జరిగింది. 7,114 కోట్లు బీజేపీ కంటే ఆ బీజేపీకి అంబానీ, అదానీ, తర్వాత మిగతా ఏదైతే పెద్ద పెద్ద సంస్థలు భారతదేశ వ్యాప్తంగా పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలన్నింటినీ మోడీ గుప్పెట్లో ఉన్నాడు కాబట్టి దానికి బాగా అత్యున్నతంగా ఉన్నటువంటి భారతదేశంలోనే అత్యంత పార్టీ ఫండ్స్ కలిగిన పార్టీ బీజేపీ. ఇప్పుడు brs సంగతి చూద్దాం. brs ఆస్తులు 1618 కోట్లు, కేవలం బ్యాంకు ఖాతాల్లోనే 1110 కోట్లు అని చెప్పి ఇక్కడ మనకి ఎన్నికల కమిషన్ అఫిడవిట్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ఆ 1618 కోట్లు brs పార్టీ అకౌంట్లో ఉండాల్సినవే. ఎందుకంటే brs పార్టీలో మొత్తం ఉద్యమకారులు తీసుకొచ్చినటువంటి రాష్ట్రాన్ని కాబట్టి ప్రతి ఒక్క నిరుపేద కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా brs పార్టీకి అప్పట్లో హెల్ప్ చేయడం జరిగింది చాలామందికి. అంటే వాస్తవానికి 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ఆ పార్టీకి సంబంధించి చాలామంది మేఘా కృష్ణారెడ్డి కానివ్వండి, తర్వాత మిగతా ఎవరైతే బిల్డర్స్ కానీ తర్వాత కాంట్రాక్టర్లు ఉన్నారో ఆ కాంట్రాక్టర్లు గాను వాళ్ళకి కాంట్రాక్ట్ వచ్చినందుకు వాళ్ళు కూడా కొంచెం ఫండింగ్ ఎలక్ట్రిక్ బాండ్ రూపంలో కొంచెం brs పార్టీ కొంచెం బలంగా ఉండాలి. ఎందుకంటే న్యాయబద్ధంగా అందరికీ కాంట్రాక్టులు అందజేస్తుంది, న్యాయబద్ధంగా అందరికీ సంక్షేమాన్ని అందజేస్తుంది కాబట్టి brs పార్టీ నిలబడాలి అని చెప్పి ఎవరైతే బడాబాబులు ఉన్నారో, అంటే పెద్ద పెద్ద బిల్డర్లు, కాంట్రాక్టర్లు, తర్వాత సామాజికవేత్తలు, తర్వాత మిగతా వాళ్ళు ఎవరైతే వీళ్ళందరూ కూడా ఆ brs పార్టీకి ఫండింగ్ చేయడం జరిగింది. వాస్తవానికి బయట దేశాల నుంచి వచ్చినటువంటి ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దామని వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, తర్వాత గవర్నమెంట్ సానుకూలతను చూసుకొని అరే ఇలాంటి పార్టీ మనకి అధికారంలో ఉంటే మనకు కూడా మన యొక్క ఏదైతే మనం ఇక్కడ పెట్టుబడులు పెడదాం అనుకుంటున్నామో ఆ పెట్టుబడులను కూడా సజావుగా సాగించే అవకాశం ఉంటుంది. ఇలాంటి మంచి పార్టీ ఇక్కడ ఉండాలని చెప్పి అక్కడి నుంచి చాలామంది ఎలక్ట్రిక్ బాండ్ రూపంలో కానీ తర్వాత పార్టీ ఫండ్కి కానీ చాలామంది ఇవ్వడం జరిగింది. వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల్లో 197 కోట్లు ఖర్చు చేసిరని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ 200 పైచిలుకు మాటనే ఖర్చు చేసింది అసెంబ్లీ ఎన్నికల్లో. కానీ ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ ఏదైతే ఆ brs పార్టీ అకౌంట్లు మాత్రమే చెక్ చేయడం కాదు, కాంగ్రెస్ పార్టీ అకౌంట్లు కూడా చెక్ చేసి ఆ కాంగ్రెస్ పార్టీ ఎంత ఖర్చు పెడుతుంది, ఏంది ఎన్నికల ఖర్చు ఎంత పెట్టిందని అది కూడా ఇక్కడ రిలీజ్ చేస్తే బాగుండేది. అయితే ఇక్కడ వాస్తవానికి ఆ brs పార్టీకి సంబంధించి ఏదైతే ఎన్నికల ఖర్చు భారీగానే చేసిరని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ ఉద్యమ పార్టీ కాబట్టి చాలామంది అంటే ఇది national party, Congress party, BJP national party, ప్రాంతీయ పార్టీని నిలబెట్టుకుందామన్న పనిలో తెలంగాణ మొత్తం కూడా 4 కోట్ల మంది జనాభా 4 కోట్ల మంది జనాభాలు కూడి వాళ్ళకి చేతనైన సహాయం ఆ brs పార్టీకి చేయటం జరిగింది. అంతేగాని ఇక్కడ వీళ్ళకి ఎంత ఫండింగ్ ఎక్కడిది, అంత ఫండింగ్ ఎక్కడిది అంటే సంవత్సరం సంవత్సరం ఆదాయం ఇట్లెట్లా పెరుగుతుంది, అట్లట్లా పెరుగుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ విమర్శించడం జరుగుతుంది. వాస్తవానికి నిజంగా 857 కోట్లే కాంగ్రెస్ పార్టీకి ఉందా? కాంగ్రెస్ పార్టీలో ఆ తాతల కాడ నుంచి, తండ్రుల కాడ నుంచి, తర్వాత మూడు జనరేషన్లని అధికారం శాసించినటువంటి కాంగ్రెస్ పార్టీకి 857 కోట్లే ఉండటం అనేది అది తప్పుడు లెక్కలుగా కనపడుతుంది. కానీ వాస్తవంగా ఖర్చు అసెంబ్లీ ఎన్నికల్లో బాగానే ఖర్చు చేశారు, కానీ వాస్తవంగా ఖర్చు ఇందుకు పదింతలు ఉండదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఒక్కో అభ్యర్థి 40 లక్షల చెక్కులను ఎన్నికల కోసం అందజేసింది. ఇలా సుమారు 47 కోట్లను అభ్యర్థులకు అందించింది. వీటితో పాటుగా ఎన్నికల బహిరంగ సభల కోసం 30 కోట్ల వరకు ఖర్చు చేసింది. వివిధ పత్రికలు, టీవీలు, ఇతర రకాల ప్రకటనల కోసం 75 కోట్లను వెచ్చించింది. క్యాంపెయిన్ పబ్లిసిటీ మరో 42 కోట్లకు ఖర్చు చేసినట్లు లెక్క చూపింది. ఇలా మొత్తం అసెంబ్లీ ఎన్నికల్లో 197 కోట్లు ఖర్చు చేసినట్టుగా ఎన్నికల కమిషన్కు అధికారికంగా తెలిపింది. కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయిలో 2023-24లో వచ్చిన ఆదాయమే 289 కోట్లు మాత్రమే వెల్లడించింది. మధ్యప్రదేశ్ పార్టీ నిర్వహణకు 25 లక్షలు, ఢిల్లీ పార్టీ ఆఫీస్కు అద్దెకు సొంత భవన నిర్మాణానికి ముందు 1.47 కోట్లు ఖర్చు చేశారు. కోకాపేటలో 11 ఎకరాల విలువైన భూమిని కేవలం 7.7 కోట్లకే దక్కించుకున్నారు. జిల్లా పార్టీ కార్యాలయ నిర్మాణానికి 1710 కోట్లు, వీటికి భూమికి 1.2 కోట్లు ఏదో ఖర్చు చేశారు. ఖర్చులు కోట్లల్లో, ప్రకటన ఖర్చులు 75 కోట్లు, క్యాంపెయిన్ పబ్లిసిటీ 41 కోట్లు, బహిరంగ సభల ఖర్చులు 29 కోట్లు, అసెంబ్లీ అభ్యర్థులకు ఇచ్చిన మొత్తం 47.41 కోట్లు, రవాణా ఖర్చులు 3.54 కోట్లు, మొత్తం 197 కోట్లు ఖర్చు చేసినట్టుగా ఇక్కడ తెలుస్తుంది. అయితే వాస్తవానికి BRS పార్టీ kcr గారు ఈ పార్టీ స్థాపించినప్పుడే ఆ పార్టీ స్థాపిస్తుందా అని తెలియగానే తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు, తర్వాత వ్యాపారవేత్తలు వీళ్ళందరూ కూడా ఈ ఉద్యమ పార్టీ అని చెప్పి చాలామంది సపోర్ట్ చేయడం జరిగింది. అలా అంచెలంచెలుగా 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 ఎదిగి ఈరోజు 1600 కోట్లకు వస్తే కాంగ్రెస్ పార్టీ కళ్ళు తక్కతక్క తలతల మెరుస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఇది అక్కడ బీజేపీకి సెంట్రల్లో రాష్ట్ర నాయకులు కొమ్ముగాయాల, కాంగ్రెస్కి సెంట్రల్లో రాష్ట్ర నాయకులు కొమ్ముగాయాల. ఇక్కడ తెలంగాణలో కొట్లాడినా తిట్టుకున్నా కొట్టుకున్నా మొత్తం BRS పార్టీ మన తెలంగాణ ప్రజలందరికీ సొంతమైంది కాబట్టే ఈరోజు అన్ని కోట్ల ఫండింగ్ ఇచ్చిర్రు. అంతేగాని కాంగ్రెస్ పార్టీకి 857 కోట్లు అనడం అనేది సిగ్గుచేటు. 3 తరాల నుంచి రాజకీయాలని శాసించుకుంటూ వస్తున్న కాంగ్రెస్ పార్టీకి 857 కోట్లు ఎందుకున్నాయి అనేది అర్థం కాని పరిస్థితి. వాస్తవానికి BRS పార్టీ ఆ పునాదుల మీ నుంచి హై లెవెల్ స్లాబ్ వైజ్ దాకా కూడా ఆ BRS పార్టీ అంచెలంచెలుగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుర్కొంటూ వచ్చింది. ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా ఏదైతే వాళ్ళు ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా వాళ్ళు ఏదైతే వాళ్ళు అక్రమాలకి అన్యాయాలకి ఏ ప్రజల్ని గురి చేయలేదు కాబట్టే ఈరోజు వాళ్ళందరూ స్వతంత్రంగా ముందుకొచ్చి పార్టీ కోసం ఇన్ని కోట్ల ఫండింగ్ ఇవ్వడం జరిగింది. కానీ ఈ కాంగ్రెస్ చూపెట్టేది మాత్రం క్లియర్గా తప్పులు లెక్కలుగా కనబడుతుంది. ఎందుకంటే అంత జాతీయ పార్టీకి 857 కోట్లు ఉండటం అనేది చాలా అంటే చాలా, ఈరోజు పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఏదో ఒక గ్యాంబ్లింగ్ మాత్రం నడుస్తుంది అనిపిస్తుంది. సో ఆ మొత్తానికి ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీలో లీడర్లు మింగుతారు తప్ప పార్టీకి ఫండ్ పోనీ అన్నది అయితే క్లియర్గా అర్థమవుతుంది. సో ఇది చూడండి, ఆ BRS పార్టీ మీద ఎన్ని తప్పుడు ఆరోపణలు చేస్తున్నా కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సక్రమ పరిపాలన సాగించి వాళ్ళ మీద తర్వాత అరుచుకుందరని కోరుకుంటూ thank you so much.